నమస్తే, స్వాగతం స్నేహితులారా. మీ దంతాల మధ్య ఖాళీ ఉందా? ఈ వీడియోను చివరి వరకు తప్పక చూడండి. నేను మీకు సముద్రశాస్త్రం ఆధారంగా శరీర లక్షణాల ద్వారా భవిష్యత్తును, వ్యక్తిత్వాన్ని తెలియజేయబోతున్నాను. మన భారతీయ సంస్కృతిలో శుభాశుభ సంకేతాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. మన జ్యోతిషశాస్త్రం అత్యంత సమృద్ధమైనది. ప్రతి చిన్న విషయం వెనుక ఒక రహస్యం దాగ ఉంటుంది. మన చుట్టూ జరిగే సంఘటనలు మన దగ్గరి భవిష్యత్తుతో ముడిపడి ఉంటాయి. మన శరీరంపై ఉండే కొన్ని గుర్తులు, పుట్టుమచ్చలు ఏదో ఒక అర్థాన్ని దాచి ఉంటాయి. ఈశ్వరుడు ప్రతి మనిషి శరీరాన్ని విభిన్నంగా సృష్టించాడు. రంగు, రూపం, స్వభావం, ఆలోచనలు, పరిస్థితులు అన్నీ ఒకరికొకరు భిన్నం. సముద్రశాస్త్రం మన వైదిక సంస్కృతిలో ఒక భాగం. ఇందులో శరీరంపై గుర్తులు, అవయవాల నిర్మాణాన్ని అధ్యయనం చేసి భూత, భవిష్యత్, వర్తమానాన్ని తెలుసుకుంటారు. మన శరీరంపై ఉండే గుర్తులు, గెలాక్సీలు ఏదో ఒక సందేశాన్ని ఇస్తాయి. వీటిలో కొన్ని గుర్తులు అదృష్టానికి సంకేతం, మరికొన్ని దురదృష్టానికి కారణం. ఈరోజు మన శరీరంలోని కొన్ని అదృష్ట గుర్తుల గురించి చెప్తాను. ఈ గుర్తులు, అవయవాల నిర్మాణం మన జీవితంపై ప్రభావం చూపుతాయి. ఇవి ఉంటే మనం అదృష్టవంతులమని చెప్పవచ్చు. మొదటగా ముఖం, శరీర నిర్మాణం గురించి మాట్లాడుకుందాం. గుండ్రని ముఖం ఉన్నవారు నిశ్చయంగా అదృష్టవంతులు. మంచి ఉద్యోగం, విజయం, ఆదర్శ జీవిత భాగస్వామి వీరి నీడలా ఉంటారు. మధ్యస్థ ఎత్తు కూడా శుభసూచకం. నీటిగా ఉండే నీలి నీడలో పుట్టుమచ్చ ఉండటం మంచి లక్షణం. సాధారణం కంటే పెద్ద చెవులు ఉన్నవారు అత్యంత అదృష్టవంతులు. విశాలమైన, పొడవైన నీలం గీతలు కూడా సౌభాగ్యాన్ని సూచిస్తాయి. జుట్టు తక్కువగా ఉండటం లేదా బట్టతల సౌందర్య దృష్టిలో మంచిది కాకపోవచ్చు. కాని జ్యోతిషశాస్త్రం ప్రకారం బట్టతల ఉన్నవారు ఎక్కువ అదృష్టవంతులు. స్త్రీలలో సీదామంగళం నీటిగా ఉండటం శుభప్రదం. ఇక ముఖంపై, శరీరంలో జన్మసిద్ధంగా ఉండే పుట్టుమచ్చల గురించి మాట్లాడుకుందాం. ఈ పుట్టుమచ్చలు వాటి స్థానాన్ని బట్టి అర్థాన్ని ఇస్తాయి. నీలం మధ్యలో పుట్టుమచ్చ ఉంటే అదృష్టసూచకం. అలాగే అరచేతిలో, గొంతున, కుడి కంటిలో పుట్టుమచ్చలు ప్రత్యేకమైనవి. ముత్యాల్లా తెల్లగా మెరిసే దంతాలు ఎవరికీ ఇష్టముండవు? ఖాళీ లేని, దృఢమైన దంతాలు అందంగా కనిపిస్తాయి. కాని సముద్రశాస్త్రం ప్రకారం దంతాల మధ్య ఖాళీ ఉన్నవారు ఎక్కువ అదృష్టవంతులు. ఉన్నత ఉద్యోగాలు, ఆర్థిక విజయం వీరికి సొంతం. కొద్దిగా బయటకు పొడుచుకొచ్చిన దంతాలు ఉన్నవారు కాస్త మొండిగా, ఎక్కువగా మాట్లాడేవారిగా ఉంటారు. కాని వీరు కూడా అదృష్టవంతులే. ఇక అరచేతులు, పాదాల గురించి మాట్లాడుకుందాం. మెత్తని, గులాబీ రంగులో, సమతలంగా ఉండే అరచేతులు శుభసూచకం. అరచేయి మధ్యలో ఉబ్బెత్తుగా, గీతలు స్పష్టంగా ఉంటే అదృష్టవంతులు. అరచేతిలో త్రిభుజం గుర్తు అదృష్టానికి నిదర్శనం.
పొడవైన, సన్నని వేళ్లు కూడా శుభప్రదం. పాదాల తొడిమెలపై సూర్య, చంద్ర, నక్షత్రం, సింహం, కమలం, శంఖం, చక్రం, ధ్వజంలాంటి ఆకృతులు ఉంటే అత్యంత అదృష్టవంతులు. ఇలాంటివారు రాజసమాన జీవనం సాగస్తారు. గాఢమైన నాభి ఉన్న స్త్రీ, పురుషులు కూడా అదృష్టవంతులు. ఇక కళ్ల గురించి సముద్రశాస్త్రం ఏమి చెబుతుందో తెలుసుకుందాం. కళ్ల ద్వారా మన వ్యక్తిత్వాన్ని సులభంగా తెలుసుకోవచ్చు. గాఢమైన నల్లని, పెద్ద కళ్ళు ఉన్నవారు బుద్ధిమంతులు, ధనవంతులు. అలాగే దట్టమైన, ఒకదానికొకటి కలిసిన కనుబొమ్మలు అదృష్టసూచకం. ఇవన్నీ మన శరీర నిర్మాణం, గుర్తుల ఆధారంగా శాస్త్రంలో చెప్పిన విషయాలు. అపవాదాలు ఎక్కడైనా ఉంటాయి, ఇక్కడ కూడా సహజం. మీ దంతాల మధ్య ఖాళీ ఉందా? కామెంట్లో తప్పక చెప్పండి. ఈ సమాచారం మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఆసక్తికర విషయాలు మీతో పంచుకోవడానికి మళ్లీ కలుద్దాం.